హలో అండి, మాకైతే కేదారేశ్వర నోములు ఉన్నాయని చెప్పాను కదా. సో ఈ నోములు అయితే కార్తీక మాసంలో వచ్చే మూడో సోమవారం, అంటే పౌర్ణమి వెళ్ళిన వారం అన్నమాట. చాలా మందికి పౌర్ణమి నోములు కూడా ఉంటాయి. పౌర్ణమి రోజునే పర్టికులర్గా నోచుకుంటారు. సో సోమవారం నోములు అయితే కుదరని వాళ్ళు ఫస్ట్ సోమవారం కానీ, రెండో సోమవారం కానీ, నాలుగో సోమవారం కానీ నోచుకోవచ్చు. మేమైతే ఈ మూడో సోమవారం అయితే నోచుకుంటున్నామండి. మా అత్తయ్య గారి ఇంట్లో ఈ నోముతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ప్రతి ఇయర్ చేసుకుంటారంటండి. సో మేము కూడా అదే కంటిన్యూ చేస్తున్నాము. సో నేనైతే వాల్కి అయితే ఇలా డెకరేట్ చేశాను అనమాట. ఈ డెకరేషన్ అయితే చాలా సింపుల్గానే తయారు చేశాను. థర్మోకోల్ షీట్ తీసుకుని సో వినాయకుడి షేప్ అయితే కట్ చేశాను అనమాట. దానికైతే ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశాను. నాకైతే ఈ పూజ చేయడానికి పంతులు గారు కూడా ఉన్నారనమాట. సో చాలా మంది ఇంట్లోనే కథ అయితే చదువుకుని పూజ అయితే కంప్లీట్ చేస్తారు. పంతులు గారు అయితే వచ్చేసారు. సో ఈ లోపు అయితే మండపం అన్ని కూడా రెడీ చేసుకుంటున్నారు. మా హస్బెండ్ అయితే ఈ లోపు అన్ని కూడా ఆయనకైతే అందిస్తున్నారు అనమాట. నేను ఈ లోపు ప్రసాదాలు అవన్నీ కూడా రెడీగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే సైడ్ దేవుడి దగ్గర సర్దాల్సినవన్నీ సర్దుతున్నాను అనమాట. పూజలో అయితే కంపల్సరీగా కలసం అనేది ఉంటుంది కదండి. సో ఆ కలసం కోసం నా దగ్గర ఒకటే వెండి చెంబు ఉంది. సో ఒక దేవుడికైతే వెండి చెంబు, ఇంకో దేవుడికైతే ఇత్తడి చెంబు ఆర్ రాగి చెంబు ఏదైనా పెట్టచ్చు. సత్యనారాయణ స్వామి రథంలోకి పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం, పావు చెక్కలు, రూపాయి కాయిన్స్ అయితే దగ్గర అయితే పెట్టుకోమన్నారు. సో లాస్ట్ ఇయర్ అయితే కొబ్బరి చెక్కలు, ఎండు కొబ్బరి చెక్కలు కూడా పెట్టించారండి. ఈ ఇయర్ అయితే వద్దన్నారనమాట. సో పూజ అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేయాలి కదా. మన దగ్గర వినాయకుడిది వెండి విగ్రహం ఉన్నా అది పక్కన పెట్టుకుని దాంతో పాటు పసుపుతో చేసిన విగ్రహం కంపల్సరీగా పెట్టాలి. ఈ పూజలో దీపాలు వెలిగించేసి అఖండ దీపం కూడా పెట్టామండి. అఖండ దీపం ఎందుకంటే మనం ఈ వ్రతం అయ్యేంత వరకు అఖండ దీపం పెట్టుకుంటే చాలా మంచిదంట. సో అందుకని చెప్పేసి అది కూడా ఏర్పాటు చేసాము. లాస్ట్ ఇయర్ కూడా పెట్టుకున్నాం అనమాట. ఇంట్లో అయినా బయట అయినా సరే ఫస్ట్ వినాయకుడి పూజ చేసిన తర్వాతే కదా ఏ దేవుడికైనా పూజ చేయాలి అని ఇక్కడ వినాయకుడి పూజ కంప్లీట్ చేశాక హారతి అయితే ఇచ్చేసాము. ఫస్ట్ అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేస్తామన్నారు. పెట్టిన తమలపాకుల్లోకి మనం తీసుకున్న 4 రకాల ఐటమ్స్ కూడా దీంట్లో పెట్టాలి.
చెప్పండి. మమ సహ కుటుంబానాం ప్రాణ పీడోప శాంతయే శనీశ్వర గ్రహాయ నమః. ఓం నీలాంజన సమావాసం రవిపుత్రం యమాకృజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. అధిదేవతా ప్రదేవతా శనీశ్వర గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఈ తమలపాకుల వరుస కూడా పలానా అని చెప్పేసి ఉంటుందండి. దాని ప్రకారమే మనం పెట్టాలి. సో పెట్టిన ప్రతిసారి దానికి సంబంధించిన మంత్రం అయితే చదువుతారనమాట. కంప్లీట్ అయ్యాక మన దగ్గర ఉన్న సత్యనారాయణ స్వామి ప్రతిమ తీసుకుని దానికైతే పంచామృతాలతో అభిషేకం చేయించారు. సో దానికోసం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార మిక్స్ చేసి పంచామృతాలతో ఈ ప్రతిమకి అభిషేకం చేయించారు. సో దాని తర్వాత క్లీన్ చేసేసి అది సత్యనారాయణ స్వామి కలసం మీద అయితే పెట్టించారండి. ఈ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే కేదారేశ్వర స్వామి వ్రతం అయితే మొదలు పెట్టారు. సో ఆయన అయితే మంత్రాలు అష్టోత్తరాలు అయితే చదువుతుంటే మేము ఈలోపు అయితే పువ్వులు ఇంకా శివునికి ఎంతో ఇష్టమైన మారేడు దళంతో అయితే పూజ చేస్తున్నాము. సో ఈ పూజలో అయితే అతి ముఖ్యమైనవి ఈ తోరాలేనండి. ఇవైతే వారసత్వంగా వస్తాయన్నమాట. ఈ నోముల రోజున మాత్రమే వీటిని బయటకు తీసి వీటికి ధూపం అవి వేసి పసుపు కుంకాలతో పూజ అయితే చేస్తాము.
మాకైతే లాస్ట్ ఇయర్ ఇక్కడ చాలా వెతికాం కానీ అంతగా దొరకలేదు. ఇంక ఈసారి అయితే మా అమ్మ వాళ్ళు వస్తుంటే వాళ్ళతో అయితే తీసుకురమ్మన్నాం అనమాట. మాకైతే తీసుకొచ్చారు. సో పాతవి కొత్తవి కూడా మనమైతే పూజ చేయాలి. సో పూజ చేసి మళ్ళీ అలానే లోపలైతే పెట్టేయాలన్నమాట. ఈ పూజ చేస్తున్నప్పుడు మనం పాత తోరాలు ఇంకా కొత్త తోరాలు కూడా కలిపి అయితే కట్టుకోవాలన్నమాట. ఈ పూజ చేస్తున్నంతసేపు ఇవైతే మర్రి చెట్టు ఆకులు, ఓళ్ళు ఇంకా కాయలు అనమాట. ఈ దేవుడికైతే ఇవి ప్రత్యేకమైనవి. అయితే ఈ ఇయర్ సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర స్వామి నోము కూడా చాలా బాగా కంప్లీట్ అయ్యాయి. సో పూజ అయిపోయిన తర్వాత హారతులు అయితే ఇమ్మన్నారు. సో సత్యనారాయణ స్వామికి, కేదారేశ్వర స్వామికి అయితే హారతి అయితే ఇచ్చేసాను. పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టమంటారు కదా, మా హస్బెండ్ అయితే కొట్టినప్పుడు ఇలా చిన్న పువ్వు అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. హోమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నన్ను కూడా కొబ్బరికాయ కొట్టమన్నారు. ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన దాన్ని బట్టి నేనైతే చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటో మీరు కూడా చూడండి. చిప్పకి ఎంత ఉంటుందో దానికి సగానికి పైగా పువ్వు అయితే వచ్చిందనమాట. అసలు నా ఆనందానికి హద్దులు లేవు, అంత హ్యాపీగా అనిపించింది. సో ప్రసాదాల వీడియో అయితే మిస్ అయిందనమాట. నెక్స్ట్ మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్లో కూడా మళ్ళీ పువ్వు వచ్చింది. అదే పంతులు గారు శివాలయంలో కూడా ఉంటారనమాట. ఆయన చూసి చాలా షాక్ అయ్యారు. నాకు ఆ రోజంతా చాలా హ్యాపీగా అనిపించింది. దీనికి సంబంధించి కథలు అయితే ఉంటాయి కదండి. సో ఈ నోముకు కానీ వ్రతానికి కానీ కథలన్నీ కూడా నేను నెక్స్ట్ దాంట్లో పోస్ట్ చేస్తాను విడివిడిగా. సో 5 కథలు కూడా విడివిడిగా పోస్ట్ చేస్తాను, మీకు నచ్చితే చూడండి. ఇందాక పూజలో మనం అభిషేకం చేసిన తీర్థం ఉంటుంది కదా, అదైతే మాకు తీర్థంగా అయితే ఇచ్చారనమాట. తర్వాత మనం పూజ చేసిన దాన్ని ప్రసాదంగా అయితే ఇచ్చారు. ఇక్కడ ఎంతో కొంత ప్రసాదం అయితే నోట్లో వేసుకోవాలి. సో సత్యనారాయణ స్వామి ప్రసాదం అయితే ఇచ్చారనమాట. ఈ ప్రసాదం కోసం నేను ఒక షార్ట్లో పెట్టాను, అది చూడకపోతే వెళ్ళి చిత్తి చూసేయండి. సో మా అమ్మ అయితే మా ఇద్దరికైతే బట్టలు పెట్టి ఆశీర్వదించారనమాట. నెక్స్ట్ మా అమ్మగారిని హారతి అయితే ఇమ్మన్నారు. సో మా అమ్మ అయితే హారతి కూడా ఇచ్చేసారనమాట. ఈ హారతితో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది పూజ. పూజ కంప్లీట్ అయిపోయేటప్పటికి ఈవినింగ్ 6 అట్లా అయిపోయిందండి. సో పూజ అయితే మన్నాడే వెంటనే మంగళవారం అని చెప్పేసి ఆ రోజే పీఠం అయితే కదిలించమన్నారు. సో ఇది కూడా కదిలించేసాము. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. మీకైతే నచ్చిందా? సో ఈ ప్రసాదాల వీడియో కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి.